Hi అండి, నమస్తే. Welcome to Homey Kitchen. ఈరోజు వీడియోలో మటన్ లివర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మటన్ లివర్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వలన ఇది రెగ్యులర్గా తీసుకుంటే శరీరానికి అవసరమైన రక్తం పెరుగుతుంది. మరి ఇంత ఆరోగ్యకరమైన మటన్ లివర్ని ఎలాంటి నీచు వాసన రాకుండా రుచిగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక హాఫ్ కేజీ మటన్ లివర్స్ని తీసుకుని ఫస్ట్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీనిని ఒక గిన్నెలో వేసి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేయండి. ఈ ఉప్పు నీళ్ళల్లో లివర్స్ని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వలన నీచు వాసన పోవడమే కాకుండా ముక్కలు సాఫ్ట్గా అవుతాయి. ఇంకా దీని మీద ఉన్న ఈ బ్లాక్ కలర్ అనేది పోయి నీట్గా కనపడుతుంది. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఈ లివర్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. అంతేకాకుండా నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోకుండా అవసరం అనుకుంటే కొంచెం నీళ్లు కూడా వేసుకుని నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించండి. ఇలా టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోయిన తర్వాత పావు కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగును గడ్డలు లేకుండా చిలుక్కుని వేసుకోండి. ఇప్పుడు పెరుగులోని నీళ్లన్నీ ఎగిరిపోయేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోండి. ఇలా నీళ్లన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలిన తర్వాత ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న మటన్ లివర్ని ఇంకొకసారి మంచినీళ్లతో క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రేవీలో వేసేస్తున్నాను. మసాలాలన్నీ లివర్కి పట్టేలాగా రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకొని తర్వాత రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కూరని ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మటన్లోని వాటర్ అన్నీ ఎలా బయటికి వచ్చేసాయో. దీంట్లో ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగు, అవసరం అనుకుంటే ఇంకొంచెం గరం మసాలా వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర మొత్తం దగ్గర పడిపోయి మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. చివరిగా ఇప్పుడు కొంచెం పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీనిని వేడివేడిగా అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే మటన్ లివర్ చాలా సాఫ్ట్గా, గ్రేవీ కారం కారంగా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.